నమస్తే, welcome to red TV. నేను వంశీ. నేపాల్లో జరుగుతున్న విధ్వంసం మనకు తెలుసు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటినీ బ్యాన్ చేసినందుకు అక్కడ ఉన్న twenty five to thirty age ఉన్న ప్రతి ఒక్కళ్ళు నిరసనకు దిగారు. ఆ గవర్నమెంట్ స్వాధీనం మీద కూడా నిన్న దాడులు చేసినట్టుగా వాళ్ళ మీద పోలీసులు రివర్స్ దాడి చేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నిరసన చేసే వాళ్ళు జనాలు దగ్గర దగ్గర నైన్టీన్ మెంబర్స్కి చనిపోయినట్టు, మిగతా నాలుగు వందల మందికి గాయాలైనట్టుగా తెలుస్తుంది. దాంట్లో పోలీసు వాళ్ళకు కూడా గాయాలైంది. మరి ఈరోజు చూసుకుంటే మాజీ ప్రధాని భార్యను తగలబెట్టినట్టుగా తెలుస్తుంది. అక్కడ విధ్వంసం చేయడం జరుగుతుంది. మరి విధ్వంసం కారణం ఏంటంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కోర్టు తీసుకున్న నిర్ణయమే కారణమా? అక్కడ సోషల్ మీడియాలో చేస్తున్న విధ్వంసం వల్లనే ఇక్కడ సోషల్ మీడియాని బ్యాన్ చేయడం జరిగింది. ఈ బ్యాన్ చేసిన ఎంత ఎంత ఎఫెక్ట్ అయ్యారంటే ఇక్కడ ఉన్న జనరేషన్ చూస్తే ఆ సోషల్ మీడియాకి ఎంత ఎఫెక్ట్ అయ్యారో మనం చూస్తున్నాం. మాజీ ప్రధాని భార్యని అతి దారుణంగా ఇంట్లోకి నెట్టి మరీ ఆ ఇల్లుని తగలబెట్టినట్టుగా తెలుస్తుంది. అసలు పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం ఒకసారి. మా ప్రతినిధి ఆదిత్య అన్నాడు. ఆదిత్య, అసలు నేపాల్లో ఏం జరుగుతుంది? మాజీ ప్రధాని భార్యని ఎందుకు చంపేశారు?
రైట్ వంశీ, ఇది జెన్ జీ మూవ్మెంట్ అని చెప్పుకోవాలి. జెన్ జెడ్ గా రాస్తూ ఉంటారు. దీన్ని ప్రస్తావించేటప్పుడు జెన్ జీ అని అంటారు. అంటే జనరేషన్ జీ వాళ్ళు అంటారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో పుట్టిన వాళ్ళని ఈ జెన్ జీ గా పిలుస్తారు. సో ఈ జెన్ జీ మూవ్మెంట్ అనేది ఇప్పుడు నేపాల్లో తారాస్థాయికి చేరుకుపోయింది. ఇది ఎందుకు పుట్టిందంటే రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే ఆ చాలా రీజన్స్ ఉన్నప్పటికీ మెయిన్ రీజన్ వచ్చేసరికి సోషల్ మీడియా ఆ మొత్తాన్ని కూడా దాదాపు ఇరవై ఆరు యాప్స్ ని అక్కడ బ్యాన్ చేయడం, ఇది అక్కడ మొత్తం ఆ జనరేషన్ కి సంబంధించిన వాళ్ళు కోపానికి అయితే గురైపోయారు. సో అల్లర్లు మొదలు పెట్టేశారు. సో అటువైపు నుంచి ఆ పోలీసులు కూడా కాల్పులు జరపడంతో చాలా మంది అక్కడున్న ఆ విద్యార్థులు ఈ జనరేషన్ వాళ్ళైతే చనిపోవడం జరిగింది. సో వాళ్ళ కోపం ఇంకాస్త పెరిగిపోవడం జరిగింది. అది వైలెన్స్ ఎక్కువగా మారిపోయి ఇవాళ తారాస్థాయికి చేరిపోయింది. సో ఇది నేపాల్ రాజకీయ చరిత్రలోనే ఒక దురదృష్టకరమైన సంఘటన కూడా దీన్ని వర్ణిస్తున్నారు. అండ్ ఈ ఘటన ఇప్పుడు ఏ స్థాయికి చేరిపోయిందంటే మాజీ ప్రధాని జాలానాథ్ ఖనాల్ భార్య రబీ లక్ష్మి చిత్రాకర్ ఆందోళనకారుల చేతిలో కూడా దారుణంగా అయితే మరణించారు. సో కాసేపటి క్రితమే నేపాల్లోని దల్లు ప్రాంతంలోని వారి నివాసాన్ని మొత్తాన్ని కూడా ఆందోళనకారులు అగ్నికి ఆహుతి చేసేసారు. సో కుటుంబ సభ్యులైతే కొన్ని వివరాలు అయితే చెప్పారు. ఆందోళనకారులు అటు రబీ లక్ష్మి చిత్రీకర్ ను బలవంతంగా ఇంట్లోపలికి తోసి ఇల్లు మొత్తాన్ని కూడా తగలబెట్టేశారు. తీవ్ర గాయాల పాలైన లక్ష్మీ చిత్రీకర్ ను ఆ కీర్తిపూర్ బర్న్ హాస్పిటల్ కూడా తరలించారు. అయితే అప్పటికే ఆమె మృతి చెందినట్లు కూడా ఆ డాక్టర్స్ అయితే డిక్లేర్ చేసేసారు. సో ఇప్పుడు ఈ నే ఈ సంఘటన నేపాల్లో జరుగుతున్న హింసాత్మక ఆందోళన మధ్య జరగడం మనం చూస్తున్నాం. అయితే ఇంతే కాదు, ఆ ఒక ఫైనాన్స్ మినిస్టర్ ని రోడ్డు మీద తన్నుకుంటూ కొట్టుకుంటూ పరిగెత్తించి మరి కొట్టారు, అసలు వదలలేదు. అయితే చివరికి అతని ప్రాణాలు కూడా పోయాయి. కాకపోతే వాళ్ళ సెక్యూరిటీ కాస్త ఆ ఫైట్ చేయడంతో వీళ్ళతో అతను ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే సుప్రీంకోర్టు, పార్లమెంటు, అధ్యక్ష భవనాలు ఇలా అన్నిటిపైన కూడా ఆందోళనకారులు అయితే దాడులు చేస్తున్నారు. మంటలు మంటలు పెట్టేస్తున్నారు, వాటిని తగలబెట్టడం చూస్తున్నాం. అండ్ ఇంత గొడవల మధ్య వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కూడా అయితే రిజైన్ చేయడం జరిగింది. సో ఈ జెన్జెడ్ యువత నేతృత్వంలో ఇలా నేపాల్ దేశంలో ఈ నిరసనలు అనేవి రోజు రోజుకు పెరుక్కుంటూ పోతున్నాయి. సో ప్రభుత్వం ఏదైతే ఆ సోషల్ మీడియా అప్పుడు బ్యాన్ చేసిందో దాని యాప్స్ యొక్క నిషేధాన్ని ఇప్పటికీ ఎత్తివేసినప్పటికీ కూడా నిరసనకారులు అయితే మాత్రం ఆందోళన అయితే విరమించడం లేదు. సో ఇప్పటికే ఇంతకుముందు చెప్పినట్టు ప్రధాని కేపీ ఓలీ శర్మ, అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఆ రాజీనామా చేసిన విషయం కూడా తెలిసిందే. అయినప్పటికీ కూడా నిరసనకారులు అయితే తగ్గడం లేదు. ఆ నేపాల్లో ఇవాళ మరో ఇద్దరు మరణించడంతో మొత్తం మరణాల సంఖ్య ఇరవై రెండుకి అయితే చేరుకుంది. అయితే మరణాల సంఖ్య ఈ విధంగా ఇరవై రెండు అని చెప్తున్నారు కానీ దీనికి మించి ఉంది. ఇది అఫీషియల్ గా ఇరవై రెండు అని చేశారు, అన్అఫీషియల్ గా చాలా మంది ఉండే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అయితే ఆ ఇదే ఆందోళనలో మూడు వందల మందికి పైగా గాయపడ్డారని కూడా చెప్తున్నారు. ఈ ఆందోళనలు అటు రాజకీయ అసమ్మతి, సామాజిక అసంతృప్తి నుంచి ఉద్భవించాయి. ఇవి నేపాల్ రాజకీయ వ్యవస్థలో ఏర్పడిన సమస్యలను సూచిస్తున్నాయి. అంటే ఆ ఈ సోషల్ మీడియా బ్యాన్ అనేది ఈ ఈ అల్లరికి కారణం అయితే దీని వెనకాల ఇంకో రీజన్ కూడా ఉంది. అంటే ఆ నిరుద్యోగం పెరిగిపోవడం, మొత్తం ఈ రాజకీయ సంబంధించిన వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టుపక్కల వీళ్ళే ఉద్యోగాలలో, వీళ్ళే బిజినెస్లలో, వీళ్ళే మొత్తం ఉండడంతో అక్కడ ఆ సామాన్య పౌరులలో ఈ జనరేషన్ లో విద్యార్థుల్లో అసంతృప్తి పెరిగిపోయి ఆ పెరిగిపోయింది. సో వాళ్ళు అప్పటి నుంచే ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం మొదలు పెట్టారు. కాకపోతే ఈ స్థాయిలోకి రావడానికి సోషల్ మీడియా బ్యాన్ కంప్లీట్ గా చేయక చేసేయడంతో సో వాళ్ళకి ఇంకాస్త కోపంకి గురై ఈ అల్లరికైతే, ఈ నిరసనలకైతే దిగబడ్డారు. సో ఆ రకంగా ఆ అలా రాజకీయ వ్యవస్థలో ఏర్పడిన మొత్తం నేపాల్ ఆ సమస్యలను అయితే సూచిస్తున్నాయి. సో ఇలా జాలానాథ్ ఖనాల్ నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ ఆ నాయకుడు ఇతను రెండు వేల పదకొండులో ఏడు నెలల పాటు ఆయన ప్రధానిగా అయితే వర్క్ చేశారు. ఆయన భార్య రబీ లక్ష్మి ఒక సామాన్య మహిళ, కానీ రాజకీయ హింసకైతే ఇప్పుడు బలైపోవడం మనం చూస్తున్నాం. ఇటువంటి సంఘటనలు సమాజంలో చోటు చేసుకోవడం దారుణమని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆందోళనలు హక్కుల కోసం జరగాలి కానీ వ్యక్తిగత దాడులు, ఆస్తి నష్టం ఎట్టి పరిస్థితుల్లో సమర్థనీయం సమర్థనీయం కాదని కూడా కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో ఈ ఘటన అటు నేపాల్ ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా అయితే మారిపోయింది. సో మరి ఆందోళనకారుల డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి కూడా నెటిజన్స్ నుంచి కూడా సోషల్ మీడియాలో అయితే కామెంట్లు చేస్తున్నారు. ఆ రకంగా నేపాల్లో పరిస్థితులు అయితే ఈ రకంగా అయితే ఉండడం చూస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఎమర్జెన్సీ విధించేశారు. మొత్తం ఆర్మీ చేతుల్లోకి అయితే అక్కడ పాలన అయితే వెళ్ళిపోయింది. అండ్ ప్రధాని రిజైన్ చేసి దుబాయ్కి పారిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అసలు వాళ్ళ ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయి, మంటలు పెట్టేస్తున్నారు కాబట్టి దుబాయ్కి పారిపోతున్నట్టుగా అయితే తెలుస్తుంది. లేకపోతే ఇప్పుడు కొత్త ప్రధానిగా ఇంకొక ఆ, వ్యక్తిని ఎన్నుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఆర్మీ చేతుల్లో అయితే పాలన వెళ్ళిపోయింది. అటు ఆర్మీ కూడా వార్నింగ్ జారీ చేసింది, మీరు ఆందోళనలు తగ్గించకపోతే ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి ఆర్మీ ఆర్మీ కూడా వార్నింగ్ చేసింది. మరి ఆందోళనకారులు తగ్గుతారా, నిరసనలు చేయడం లేదంటే ఆ ఇలా కంటిన్యూ అవుతుందా అనేది చూడాలి. అండ్ ఇప్పుడు ఆర్మీ కావచ్చు, లేదంటే కొత్తగా ఏర్పడే ప్రభుత్వం కావచ్చు, ఎలా ఇలా ఇట్లా నిరసనలు ఆపుతారో కూడా మనం ఆ వెయిట్ చేసి అయితే చూడాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా నేపాల్లో జరుగుతున్న హింసాకాండ అయితే ప్రపంచవ్యాప్తంగా అందరినీ కూడా షాక్ కి గురి చేసింది. మరి ఇది ఎక్కువ తగ్గుతుంది, ఎలా దీన్ని సార్ట్ అవుట్ చేస్తారని చెప్పేసి మనం కూడా వెయిట్ చేసి చూడాలి.
ఆదిత్య, అక్కడ కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ గురించి కాకుండా వేరే రాజకీయవేత్తలు కూడా ఇది చేపిస్తున్నారు అన్నట్టుగా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. మరి దీని ఏ విధంగా చూడొచ్చు?
రాజకీయం కంటే ప్రజల్లో ఉన్న అసంతృప్తి ఎక్కువగా ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు అంటే ఉద్యోగ అవకాశాలు, మిగతా డబ్బు, ధనం ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళ చేతుల్లోనే ఉండిపోవడం వల్ల ఆ రాజకీయాలు, వాళ్ళ బిజినెస్ మ్యాన్లు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు, వీళ్ళు తప్పితే ఇంకెవరికి కూడా అంటే నిరుద్యోగం అక్కడ పెరిగిపోవడం వలన ఈ జెన్ జీ జనరేషన్ వాళ్ళలో మొత్తం అసంతృప్తి పెరిగిపోయింది. అసలు ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల వాళ్ళ దగ్గర ఒక అసంతృప్తి తారస్థాయికి అయితే చేరుకుంది. సో అదే టైంలో ఇలా రకరకాలుగా సోషల్ మీడియా ద్వారా వీటికి సంబంధించి ప్రభుత్వం మీద ఆ విమర్శలు ఆ ఇలా ఉన్నాయని చెప్పేసి అవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడం వలన ప్రభుత్వం ఒక చర్య తీసుకుంది. అంటే ఆ సైబర్ క్రైమ్ పెరిగిపోతుంది, ఆన్లైన్ ఫ్రాడ్ పెరిగిపోతుంది, ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకొని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసింది, సోషల్ మీడియాను బ్యాన్ చేసింది. సో దాంతో ఇంకాస్త అప్పటికే అసంతృప్తితో ఉన్న వీళ్ళు ఇంకాస్త ఈ సోషల్ మీడియాను బ్యాన్ చేయడంతో ఆ, రెచ్చిపోవడం జరిగింది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మన చేతుల్లో ఒక ఫోన్ ఒక పది నిమిషాలు లేకపోతేనే మనం అల్లాడిపోతాము. సోషల్ మీడియా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానివ్వండి పని చేయకపోతే అంటే అవంటే ఒక్కొక్కసారి నెట్వర్క్ ఇష్యూలు వస్తూ ఉంటాయి, ఓపెన్ అవ్వవు. సో ఒక పది నిమిషాలు ఓపెన్ అవ్వకపోతేనే చిరాకు పుట్టేస్తుంది, ఏంద్ర నాయనా అని చెప్పేసి ట్విట్టర్ లో ఫుల్ ట్రెండ్ చేస్తాము. ఆ జోకర్ బర్గ్ ని లేకుంటే ఎలన్ మస్క్ ని ట్యాగ్ చేసి హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసి ఫుల్ వైరల్ చేస్తుంటాం, అంత చిరాకు పడేస్తాము. అలాంటిది సోషల్ మీడియా మొత్తాన్ని బ్యాన్ చేస్తే వాళ్ళకి ఎందుకు చిరాకు పుట్టదు? అందుకే ఇంత ఆందోళన చేస్తారు. అంటే దీని వెనకాల సోషల్ మీడియా బ్యానే కాకుండా అంతకుముందున్న ఈ నిరుద్యోగ సమస్య ఆ అసంతృప్తితో ఉన్నారు. సో అంటే ఇప్పుడు ఆన్లైన్ లో కూడా ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఉంది. ఆ చాలా మంది ఆన్లైన్ లో బిజినెస్ చేస్తూ ఉంటారు, ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు, ఆన్లైన్ ద్వారా కూడా సంపాదించుకుంటారు. మనమే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మన చుట్టుపక్కల ఎంతో మందిని చూస్తుంటాము ఎలా సంపాదించుకుంటారు. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మనమే ఉన్నాము, యూట్యూబ్ పై మనం ఆ మనం బతుకుతూ ఉన్నాము. సో అలాంటిది అక్కడ యూట్యూబ్ ని కూడా బ్యాన్ చేస్తారు. మరి ఇప్పుడు ఎంతమంది యూట్యూబర్స్ రోడ్డున పడతారు, మన దగ్గర యూట్యూబ్ బ్యాన్ చేస్తే మన పరిస్థితి ఏంటి? అలా చాలా ఇలా సోషల్ మీడియా బ్యాన్ చేసేసరికి ఇంకాస్త నిరుద్యోగం పెరిగిపోయింది.
ఆదిత్య ఆదిత్య నిరసనకారులు ఏమైనా చెప్తున్నారా?
అప్పటికి నిరుద్యోగం ఉంటే ఇంకాస్త ఈ సోషల్ మీడియా బ్యాన్ చేసేసరికి పెరిగిపోవడంతో సో ఒక్కసారి వాళ్ళు ఈ స్థాయిలో ఆందోళన అయితే చేయడం జరిగింది. సో అది దీనికి కారణం. అంటే ఆ వాళ్ళలో ఉన్న అసంతృప్తి కారణము. మళ్ళీ ఆ అసంతృప్తికి ఇంకాస్త ఫ్యూయల్ యాడ్ చేసినట్టుగా ఈ సోషల్ మీడియా బ్యాన్ చేయడం అనేది వాళ్ళ పొట్ట కొట్టినట్టే అని చాలా మంది భావించారు. ఆ రకంగా వాళ్ళు కూడా భావించి ఇలా ఆందోళన చేయడం అయితే జరిగింది వంశీ.
ఆదిత్య, నిరసనకారులు ఇప్పటి వరకు ఏమైనా ప్రభుత్వంతో కానీ ఎవరితో మాట్లాడడం జరిగింది ఇప్పటి వరకు అక్కడ?
మాటలు లేవు, మాట్లాడుకోలేవు అన్నట్టే ఉంది అక్కడ పరిస్థితి. సో వాళ్ళు ఎవరి మాట వినట్లేదు, వాళ్ళు ఒక ఆవేశంలో ఉన్నారు. సో మాటలు వింటే ఇప్పుడు ఎందుకు ఈ ఫైనాన్స్ మినిస్టర్ ని తరిమి తరిమి కొడతారు, సుప్రీంకోర్టుని ఎందుకు తగలబెట్టేస్తారు, పార్లమెంట్ ఎందుకు తగలబెట్టేస్తారు, అధ్యక్ష భవనాల మీదకి ఎందుకు వాళ్ళు దాడులు చేసేస్తారు, ఈ మాజీ ప్రధాని ఆ భార్యను ఎందుకు తగలబెట్టేస్తారు, ఆ ప్రమాదంలో అతను పారిపోయాడు కాబట్టి సరిపోయింది, అతన్ని కూడా తగలబెట్టేసేవారు. అలా ఆ ఉంది పరిస్థితి. అంటే ఇప్పుడు చర్చల రూపంలో కంటే వాళ్ళ ఆవేశం అనేది ఆవేశంలో ఉన్నారు. సో కంప్లీట్ గా దాడులు అయితే చేసేస్తున్నారు. అయితే ప్రభుత్వం దీన్ని గుర్తించి సోషల్ మీడియా బ్యాన్ ఎత్తేసినప్పటికీ నిరసనకారుల్లో కోపం తగ్గలేదు. సో అంటే ఇప్పుడు ప్రభుత్వం లేదు అక్కడ, అంటే వాళ్ళు ప్రభుత్వం మీద అంత ఆ కోపం ఉంది కాబట్టి ఆ వాళ్ళు నిరసనలు చేస్తారు. అయితే ప్రభుత్వం మొదట చర్చల రూపంలో కాకుండా దాడుల రూపంలో వెళ్ళింది. ఈ నిరసనల్ని తొక్కేయాలని చెప్పేసి పోలీసుల్ని వీళ్ళని రంగంలోకి దించి ఆ షూట్ చేయడం మొదలుపెట్టింది. సో అలా చాలా మంది జంజీ ఈ ఈ నిరసనలు చేస్తున్న వాళ్ళు చనిపోవడం జరిగింది. సో అలా నిరసనలు చేస్తున్న వీళ్ళపైన కాల్పులు జరిపేసరికి వాళ్ళు చనిపోయేసరికి వాళ్ళకి ఇంకాస్త కోపం పెరిగిపోయింది. అందుకే ప్రభుత్వంతో చర్చలేం లేకుండా వాళ్ళ మీద దాడులు చేయడం మొదలు పెట్టేశారు. ఆ తర్వాత చివరికి ఏమైంది, ప్రభుత్వమే లేకుండా పోయింది, కోయిలేషన్ గవర్నమెంట్ ఉంది, అది కూలిపోయింది ఇప్పుడు. సో ఇలా కూలిపోవడంతో ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేసేసారు, ఆర్మీ చేతుల్లోకి అయితే పోయింది. ఇప్పుడు ఆర్మీ కంట్రోల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది, అంటే వీళ్ళతో చర్చలు జరిపే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చేసింది, మీరు ఆపాలి ఇవన్నీ అని చెప్పేసి ఆ వార్నింగ్ హెచ్చరికలు జారీ చేస్తుంది. సో చూ చూడాలి మరి ఆర్మీ ఎంతవరకు వీళ్ళని కంట్రోల్ చేయడంలో సక్సెస్ అవుతుంది, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఏ విధంగా ఆ తోడ్పాటు అందిస్తుంది అనేది.